అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు, రాజకీయ కార్యకర్త చార్లీ కిర్క్ దారుణ హత్యకు గురయ్యారు. ఒక యూనివర్సిటీలో ప్రసంగిస్తున్న ఆయన మీదకు తూటా దూసుకొచ్చింది. దీంతో రక్తపు మడుగులో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. ఈ ఘటనతో అక్కడున్న జనం భయంతో పరుగులు తీశారు. నిందితుణ్ణి ఎఫ్బీఐ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తోంది. ఘటన ట్రంప్ను తీవ్రంగా కలిచివేసింది. కిర్క్ హత్య వెనుక రాడికల్ లెఫ్ట్ హస్తముందని ఆరోపించారు. ఈ హత్యలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, దీన్ని సమర్థించే సంస్థలను శిక్షిస్తామని ట్రంప్ స్పష్టం చేశారు. కిర్క్ సేవలను గుర్తు చేస్తున్నారాయన.
అమెరికాలోని ఊటా వ్యాలీ యూనివర్సిటీ ప్రాంగణంలో దారుణం జరిగిపోయింది. దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు, conservative activist Charlie Kirk the American comeback tour చేపట్టారు. ఇందులో భాగంగా తొలి కార్యక్రమాన్ని ఊటా వ్యాలీ యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించారు. వందలాది మంది హాజరైన ఈ సభలో చార్లీ కిర్క్ చిన్న టెంట్ మధ్యలో కూర్చుని అమెరికాలో మాస్ షూటింగ్స్పై ప్రసంగించారు. ఆ తర్వాత తుపాకీ హింసలో ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎన్ని మాస్ షూటింగ్స్కి కారణమన్న దానిపై ఓ అనుబంధ ప్రశ్నకు సమాధానమిచ్చారు. మరుక్షణం ఒక తూటా కిర్క్ మెడలో నుంచి దూసుకుపోయింది. వెంటనే ఆయన్ని ఆస్పత్రికి తరలించగా అప్పటికే ప్రాణాలు కోల్పోయారు. నిందితుడు కిర్క్ మెడ భాగంలో కాల్చినట్టు వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఘటనతో అక్కడికి వచ్చిన వారు ఒక్కసారిగా భయాందోళనతో పరుగులు తీశారు. చార్లీ కిర్క్ హత్య పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందని అక్కడి పరిస్థితులు చెప్తున్నాయి. ఊటా వ్యాలీ యూనివర్సిటీలోని వేదిక నుంచి దాదాపు నూట యాభై మీటర్ల దూరంలోని ఓ భవనంపై నక్కిన హంతకుడు రైఫిల్తో గురిపెట్టి కాల్చినట్టు సీసీ వీడియోలు బయటికి వచ్చాయి. ఈ విషయాన్ని Utah department of public safety ధృవీకరించింది. నిందితుడు తమ అదుపులోనే ఉన్నట్లు ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ పేర్కొన్నారు. చార్లీ కిర్క్ మరణంపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికా యువత మనసుల్ని చార్లీ కంటే ఎవరూ బాగా అర్థం చేసుకోలేరు. అతన్ని నాతో పాటు అందరూ అభిమానించారు. ఇప్పుడు అతడు మనతో లేడు. చార్లీ కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నా అని తెలిపారు. అలాగే ఈ హత్య వెనుక రాడికల్ లెఫ్ట్ హస్తం ఉందని ట్రంప్ ఆరోపించారు. ఇలాంటి చర్యలు వెంటనే ఆగాలని, ఈ హత్యలో పాల్గొన్న ప్రతి ఒక్కరినీ, దీన్ని సమర్థించే సంస్థలను శిక్షిస్తామని ట్రంప్ స్పష్టం చేశారు. కాగా చార్లీ కిర్క్ హత్య ఘటన గతంలో ట్రంప్పై కాల్పులు జరిగిన తీరు దాదాపు ఒకేలా ఉన్నాయి. గతేడాది పెన్సిల్వేనియాలో బట్లర్ పట్టణంలో ట్రంప్ ఓ సభలో ప్రసంగిస్తుండగా మాథ్యూ క్రూక్స్ అనే ఇరవై ఏళ్ల కుర్రాడు సెమీ ఆటోమేటిక్ రైఫిల్తో కాల్పులు జరిపాడు. ఆ తూటా ట్రంప్ చెవిని తాకుతూ వెళ్లిపోయింది. దీంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆ సభకు హాజరైన ఒకరు మృతి చెందారు. తాజాగా చార్లీపై దాడి కూడా అలానే జరిగింది. కాగా ఊటా వ్యాలీ యూనివర్సిటీలో తన కార్యక్రమానికి ముందు చార్లీ కిర్క్ కొంత వ్యతిరేకత ఎదుర్కొన్నారు. కిర్క్ కార్యక్రమాన్ని రద్దు చేయాలని కోరుతూ వెయ్యి మంది సంతకాలతో కూడిన ఓ ఫిర్యాదు యూనివర్సిటీకి అందింది. అయితే తాము భావ ప్రకటన స్వేచ్ఛకు, నిర్మాణాత్మక చర్చలకు మద్దతు ఇస్తామని, కార్యక్రమాన్ని రద్దు చేయలేమని సదరు యూనివర్సిటీ పేర్కొంది. కాగా చార్లీ కిర్క్ గతంలో భారతీయుల గురించి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇండియా నుంచి వచ్చేవారికి మరిన్ని వీసాలు అవసరం లేదని కిర్క్ అప్పట్లో వ్యాఖ్యానించారు. అమెరికా ఇప్పటికే నిండిపోయిందని, స్వదేశీ ప్రజలకు తొలి ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
చార్లీ కిర్క్ పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పద్నాలుగున ఇల్లినాయిలో జన్మించారు. రెండు వేల పన్నెండులో యువతను లక్ష్యంగా చేసుకుని టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ అనే కన్జర్వేటివ్ సంస్థను స్థాపించారు. తన పద్దెనిమిదేళ్ల వయసులో స్థాపించిన ఈ సంస్థ విద్యార్థుల్లో ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీ, ఫ్రీ మార్కెట్లు, లిమిటెడ్ గవర్నమెంట్ సిద్ధాంతాలను ప్రచారం చేస్తోంది. చార్లీ కిర్క్ యువతలో కన్జర్వేటివ్ భావజాలాన్ని వ్యాప్తి చేయటంలో కీలక పాత్ర పోషించారు. ప్రూవ్ మీ రాంగ్ అనే డిబేట్ టేబుల్ ద్వారా కాలేజీ క్యాంపస్లలో ప్రత్యక్ష చర్చలు నిర్వహిస్తూ వచ్చారు. అలా ఆయన పేరు అమెరికా అంతటా మారుమోగింది. డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు గోల్మాల్ జరిగిందని విమర్శలు చేయగా కిర్క్ ఆయనకు అండగా నిలిచారు. వలసదారులు, ట్రాన్స్జెండర్లను కూడా కిర్క్ లక్ష్యంగా చేసుకున్న సందర్భాలున్నాయి. పలు యూనివర్సిటీల విద్యార్థులతో అతడు జరిపిన చర్చా కార్యక్రమాలు సైతం వైరల్ అయ్యాయి.